పోత ఉన్నారా పోత ఉన్నారా రంగా పోయి వస్తారా.
పోయిరావమ్మా రంగి పోయిరావమ్మా, పోయిరావమ్మా మళ్ళా తిరిగి రాకమ్మా.
ఓగన్ని కంట పెట్టినా ఓగన్ని నోట్ల పెట్టినా ఓగన్ని చూసుకుంటా నవ్వుతున్నారో రంగా నవ్వుతున్నారా, నవ్వుతున్నారో రంగా నవ్వుతున్నారా.
నువ్వు ఎవరిని గంట పెట్టినావు, ఎవరిని నోట్ల పెట్టినావు, ఎవరిని చూసుకుంటా నవ్వుతున్నావే రంగి, నవ్వుతున్నావే, నవ్వుతున్నావే వాని పేరు చెప్పావే.
కళ్ళకు కాటిగా పెట్టినా పళ్ళకు దాచాన పెట్టినా అద్దంలా చూసుకుంటా నవ్వుతున్నారా రంగా నవ్వుతున్నారా, నవ్వుతున్నారా మగడా నవ్వుతున్నారా.
అయ్యో అంతకంతేనా, ఏదో అనుకున్నా నేను. పోయిరావమ్మా రంగి పోయిరావమ్మా, పోయిరావమ్మా మళ్ళా తిరిగి రాకమ్మా.
ఓగన్ని అట్టి వేసిన ఓగన్ని ఇడిచి పెట్టిన ఓగన్ని వత్తుకొని పోత ఉన్నారా రంగా పోత ఉన్నారా, పోత ఉన్నారా రంగా పై వస్తారా.
ఏయ్ ఎవడాడు ఎవడు? నువ్వు ఎవరిని గట్టి చేసినావు, ఎవరిని విడిచిపెట్టినావు, ఎవరిని ఎత్తుకొని పోత ఉన్నావే రంగి, పోత ఉన్నావే, పోత ఉన్నావే రాని పేరు చెప్పావే.
అయ్యా బర్రెను అట్టి వేసిన దుడ్డేను విడిచిపెట్టిన పాలన్న విన్నుకొని పాలసలవా ఎత్తుకొని పోత ఉన్నారా రంగా పోత ఉన్నారా, పోత ఉన్నారా మగడా పై వస్తారా.
అయ్యో అంత బిందుకు గంతేనా? పోయి రావమ్మా రంగి పోయి రావమ్మా, పోయి రావమ్మా మళ్ళా తిరిగి రావమ్మా.
అయ్యా ఓగనికి సేతు విచ్చిన ఓగనికి కాలు విచ్చిన ఓగాని తోడ పైన కురుచున్నారో మగడా కురుచున్నారా, కురుచున్నారా మగడా కురుచున్నారా.
ఎవడాడు? నువ్వు ఎవరికి చెయ్యి ఇచ్చినావు, ఎవరికి కాలు ఇచ్చినావు, ఎవరి తోడ మీద కూర్చున్నావే రంగి, కూర్చున్నావే, కూర్చున్నావే వాని పేరు చెప్పావే.
పోతున్నా బాయ్. అయ్యా గదిలోనికి చేతి విచ్చిన మట్టలోనికి కాలు విచ్చిన వడ్లల్లా పీట. అవ్వా ఆయన సంత దొరికిందా అని ఏడబట్టల్లో గాడబడుతుండు.
ఏం పట్టిండే?
ఆయనకి ఎరికే అడుగు,
చేతులు చేతులు రెండు చేతులు పట్టిండు కాదు.
ఆయనకి సంస్కారం చెయ్య, ఆయనకి సంస్కారం చెయ్యా.
ఏయ్ ఎటు పోతున్నావు?
ఓ నావా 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 అనుకుంటున్న కాడ గుద్దిండు కాదే అవ్వో. ఓ నీ అవ్వా నావా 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 నేను ఎత్తినకలన్నీ పత్తి పువ్వు పూసినట్టు పూసినాయి కాదా అవ్వా. ఓ నావా నావా నువ్వు పత్తెలకు పత్తెర పోతే పత్తికి వాళ్ళు నెత్తే వీక్తారు కాదు. ఏయ్ ఏడోకే నా మేనత్తో నా అత్త నా అత్తను వల్ల అడ్డం రాపోతువి అత్తో ఓ నా పత్తో నా అత్త కిందగానే పెట్ట ఒక్క నా సొంతంలో ఊకుండా వంటలేదు కాదు అత్తో.
సలే సలే.
ఏయ్ ఏడోకే
నువ్వు లంగతనం చేస్తే నిన్ను ఎవడు అంటాడు పాప అన్నాడా? నువ్వు వేషాలు అయ్యేవాడివి
నేను వానికి సంస్కారం చెయ్య.
ఏయ్
చేయకుండా గెంతమంది ఎందుకు?
నా చిన్నవ్వా నా చిన్నవ్వా నువ్వు అడ్డం రాపోతువి చిన్నవ్వా ఓ చిన్నవ్వా నా చిన్నవ్వా.
ఏయ్ ఏయ్ ఏయ్
ఏయ్ ఏడవకే ఎట్టయితే గట్లా ఉంటుండే పిట్ట విక్రా
ఏయ్
ఏ రా బిడ్డ రా మా
పాస్ల మొగడు.
ఏయ్
ఇంటికి
అగో అగో ఓ బాడుకావు.
ఎవలల్లు? ఏయ్
ఈమెనేమో మా మమ్మీ, మా పిన్ని, మా మేనత్త.
రా బిడ్డ రా.
ఏం చేసి బతుకుతావాడా?
మా అవ్వగారి ఇంటికన్నా మేమా?
మీరే
మా అవ్వగారి ఇంటికన్నా మేము ముగ్గురం బాడుకావు పొక్కల పనికి పోతాం రా నీ తలకి.
ఏం పొక్కల నీ పొక్కల మండువాడ?
అవు పోమా ఏమనము? అదో గవర్నమెంట్ పని.
వదలని పని వదలని పని కోదా బిడ్డ.
అట్లా కాకపోతే
అట్లా కాకపోతే మా మమ్మీ నేను సైడ్ బిజినెస్ పెట్టుకుంటాం.
ఏం బిజినెస్,
ఆగో నన్ను చూసి మా అమ్మని చూసి రారా.
ఏం కంపెనీ పెడతావు?
ఓ బాడుకావు బట్టల దుకాణం పెట్టుకుంటావు రా, బట్టల షాపు.
బరోబర్
బట్టల షాపా? అయితే మా అవుతుంది గిరాకీ.
మరి మమ్మీ ఏమంటావే?
బరోబర్ ఏముందా బిడ్డ ఏం
గుద్దుతా నువ్వు నవ్వకు. రాను నేను, ఏ నేను రాను.
దాయే
పోకు బిడ్డ పోకు. నీ బిడ్డ ఉంచుకో, నా కొడుకుడు కాదని పోతాడు. ఏ నీ కొడుకే ఏం చేయాలి?
మాట్లాడక అత్త గట్లేనా?
నీ గాడిద
నీ మొగడు నిన్ను మెత్త గుర్తు నీకు ఏర్పాటు, నా మొగడ గుద్దే నీకేమైతుంది?
నిన్నేం గుద్దిండు? ఏం గుద్దాడు? గుద్దిండు పాపం నా బిడ్డను.
మా అత్త మొగడు గుద్దుతున్నాయేమో మా అత్తకి ఏర్పాటు.
ఏం గుద్దాడు నీ అత్త
నా మొగడ గుద్దే
అన్న కూర్చుండు బిడ్డ
అడు గుద్దుడు గుద్దుతే జబ్బ జాకెట్ ఎట్లా వలిగిందో.
బాగానే గుద్దిండు.
ఏ నువ్వు మాట్లాడకే.
నేను తొవ్వంటి వంగ అవ్వ అంటే ఎవరన్నా బిడ్డ అంటారు, అక్క అంటే ఓరి తమ్ముడా అంటారు. కానీ తొవ్వంటి పోయేటోళ్ళను పెళ్ళవా అంటే పాత చెప్పు పట్టి పండ్లను ఊసిపోయేదాకా కొట్టరా. అవ్వ పోతే అవ్వ దొరుకుతుంది, అక్క పోతే అక్క దొరుకుతుంది, చెల్లె పోతే చెల్లె దొరుకుతుంది. కానీ పెళ్ళం పోతే పెళ్ళం దొరుకుతుందా? లగ్గమైన 5 ఏళ్లకు పెళ్ళం దెంకపోయిందంటే నా అసలంకకు ముప్పొత్తదనుకోని నీకు దండ వల్ల పెడతారాయే నా పెళ్ళమా,
దండ వల్ల పెడతారాయే నా పిల్లమా,
నీకు దండ వల్ల పెడతారాయే నా పెళ్ళమా,
దండ వల్ల పెడతారాయే నా పిల్లమా,
నువ్వు చెప్పినట్టు ఇంటరాయే నా పెళ్ళమా,
నువ్వు చెప్పినట్టు వింటరాయే నా పిల్లమా,
నువ్వు పోసింది తాగుతానే నా పెళ్ళమా,
పోసింది రావుతానే నా పిల్లమా,
నీ పొయ్యి కాడ నేను అంటా నా పెళ్ళమా,
పోయి కాడ నేను అంటా నా పిల్లమా.
సిలిండర్ మీద సాయ పెట్టు అన్నప్పుడు సాయ పెడతా. మన ఇంటికాడ సిలిండర్ బుడ్డ అయిపోతే ఈ శగ్యం గుట్టకొయ్యి మోపడాన్ని కట్టెలు తీసుకొచ్చి నీ పొయ్యిలో దొడ్డు దొడ్డు కట్టెలు పెట్టి ఇక ఊద్దామంటే మన ఇంటికాడ ఇది చలికాలం దినము, పొయ్యి అంటుకపోతే ఊద్దామంటే మన ఇంటికాడ గొట్టమే లేదు.
అయ్యో పాపం.
మన గొట్టము సిలుము పట్టింది. గా సుధాకర్ గొట్టం బట్టి గొట్టం బట్టి,
ఏయ్ రాజేంద్ర గొట్టం పట్టు.
గొట్టం బట్టి గొట్టం బట్టి
ఈ రాజేందర్ గొట్టం బట్టి గొట్టం బట్టి,
ఆయన గొట్టం అయితే మంచిగా
గొట్టం బట్టి గొట్టం బట్టి
నీ పొయ్యిల మంట నేను పెడతా నా పిల్లమా.
నే పొయ్యిల మంట నేను పెడతా నా పిల్లమా.
రాజేందర్ గొట్టం బట్టి ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊతే 12 పంకల గాలి ఒకటేసారి వచ్చింది. నువ్వెట్లా అంటే అట్లే,
బాడుకోయి. ఏ పని చెప్తా ఆ పని చెప్తావా?
నువ్వు ఏ పని అంటే ఆ పని చేస్తానవ్వా.
తెల్లం దాకా మబ్బుల రాత్రి 12 నుంచి వెళ్ళి మబ్బుల 4 దాకా 4 బండ్ల కట్టెలు కొట్టాలి.
కొడతా, ఏ కొడతా.
సాతన అయితే అదిరా. ఏ నీకేం కొట్టది? ఆ రాజేంద్ర మంచిగా గురుతాడు లగ్గు
అయ్యో నీ కొట్టుట్లా మన్నువాడ, నేను కూడా
కొట్టవాడు మంచి కొడుకు ఆయన కానీ.
ఒకటే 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 దెబ్బకు 2 చెక్కలు కావాలి.
కొడుతున్నా అంటే నేను కూడా నేర్చుకున్నా.
ఏ ఆయన దగ్గరికి నేర్చుకోవాలనుకుంటే నేను ఏం చెప్తా అదైతావా?
నేర్చుకుంటా ఏదంటే అదే, కళ్ళు మూసుకొని మింగుతా.
పోసింది తాగుతావా? మింగాలి. ఇక అందరి ఎత్తున్న సంతులు సంసారం గిట్ల వెయ్యాలి. చేసుకున్న మొగాన్ని ఆట ఆడించుకోవాలి. కింగు లాంటి మొగాన్ని కొంగు కట్టేసుకోవాలి.
అవునా రాజా, గింత బతుకు బతికి ఊళ్ళో గింత అర్ధరాత్రి 12 గోలే గాడిదాని కాలు మొక్కుతారు మొగడు పుట్టి.
ఓరి పిచ్చోడా, పిచ్చిగాడిది.
ఏందయ్యా?
మొగోనికి ఆడదాని కాలు మొక్కంది ఏ మొగోనికైనా తెల్లారుద్దారా?
ఆగు.
ఇక్కడ అడుగురా.
అవును రాజేంద్ర అన్న ఏమంటాయి ముచ్చటకు?
ఆయన ఇప్పుడు ఎప్పుడు మా యాదాలు ఇంకేమంటారు?
సుధాకర్ అన్న చెప్పే
ఆడోళ్ళ కాలు మొక్కంది ఏ మొగోనికైనా తెల్లారుతుందా?
మన విలువ తీస్తారే చెప్పుర్రే జల్ది.
ఏ తాత పొడుగుది పట్టుకునే పెద్ద కట్టే ఏంటిదిరా అనేది పెద్ద ఉంటాయి అన్ని.
ఏంటిది అది? తాతది బాగా పెద్ద ఉంది కట్టే.
నాదా ప్రాణేశ్వర, నీ చెల్లె మీద మంట వాడు, నీ చెల్లె మీద దుమ్ము వాడు, అది.
ఏయ్.